హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న మహావృక్షం వచ్చి కదంబ వృక్షం అండి. నిన్న నైట్ తీశాను వీడియో అయితే. చాలా పువ్వులు అయితే చాలా దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. చెట్టు నిండా పూసాయి, విరబూసాయి అన్నమాట. ఇంకో 1-2 డేస్లో అయితే అయిపోతాయి పూలు. పురాణ కథనం ప్రకారం పార్వతీమాతనే అంటే కదంబ వృక్షంగా మారిందనైతే తెలుస్తుందండి. కదంబ పూలు అనేటివి లలితామాతకి, పార్వతీమాతకి అయితే చాలా ఇష్టం అండి. అది మనకు శ్రావణంలో పూస్తాయి కాబట్టి ఇంకా సంతోషంగా అనిపిస్తుంది. మేమైతే కంపల్సరీ 108తోనే అయితే అష్టోత్తరమే కానీ లేదా శ్రీమాత్రే నమః అనుకోని కానీ ఖచ్చితంగా 108 అయితే పెట్టుకొని చేసుకుంటామండి పూజ ప్రతి సంవత్సరం కూడా. ఈ చెట్టు మేము పెంచుకోవడం, మా ఇంటి ముందర ఉండడం నాకైతే ఇంకా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్క పువ్వు దొరికినా సరిపోతుంది అనుకుంటాం చాలామందిని. అలాంటిది ఇంటి ముందర ఇన్ని పువ్వులతోని ఇట్లా చెట్టు నిండా పూసాయండి. ఓకే అండి. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.